ఎప్పుడైతే నాగ చైతన్య మరియు శోభితా ధూళిపాళ ఎంగేజ్మెంట్ జరిగిందో అప్పటి నుంచి వీళ్ళకి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చాయి. ముఖ్యంగా వీళ్ళిద్దరి ఎంగేజ్మెంట్ అన్న విషయమే అందరినీ షాక్కి గురిచేసింది. నిజానికి ఎవరికీ పెద్దగా తెలీదు వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారని, ఇలా ఎంగేజ్మెంట్ చేసుకోబోతున్నారు అని. నాగార్జున గారు సోషల్ మీడియాని వేదికగా చేసుకునే విషయాన్ని అందరికీ చెప్పేంత వరకు కూడా తెలియదు ఇలా నాగ చైతన్య రెండో పెళ్లి చేసుకోబోతున్నాడు అన్న విషయం. సాధారణంగా సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు అవి రూమర్స్ అయినా కూడా చిలువలు పలువలవుతూ వైరల్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా ప్రేమ పెళ్లిళ్ళకి సంబంధించిన విషయాలు గోరంతని కొండంతగా చేసి చూపించడం సర్వసాధారణమని చెప్పాలి. కానీ ఆ మధ్య కాలంలో వీళ్ళిద్దరూ కలిసి కనిపించిన కొన్ని ఫోటోలు కొంత రూమర్ని క్రియేట్ చేసినప్పటికీ దాని గురించి ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. పైగా ఎవరూ కూడా ఊహించుకోలేదు ఇలా వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నట్లుగా. అయితే మొత్తానికి ఆగస్టు ఎనిమిదవ తారీఖున శోభితా ధూళిపాళ నాగ చైతన్యాలు ఎంగేజ్మెంట్ చేసుకున్నారు పెద్దల సమక్షంలో. ఆ తర్వాత వీళ్ళకి సంబంధించిన రకరకాల విషయాలు వైరల్ అవుతూ వచ్చాయి. ఇలాంటి నేపథ్యంలోనే ఎంగేజ్మెంట్ అయిన తర్వాత శోభితా ధూళిపాళకు సంబంధించిన ఇంకొక విషయం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. దాని అదేంటయా అంటే శోభితా ధూళిపాళ కూడా యాక్ట్రెస్ కమ్ మోడల్ అన్న సంగతి మనందరికీ తెలుసు. సౌత్ ఇండియాలో మాత్రమే కాకుండా బాలీవుడ్ ఇండస్ట్రీలోనూ, అంతేకాదు హాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా యాక్ట్రెస్గా రాణించింది. ముఖ్యంగా మోడల్గా ఎన్నో రకరకాల బ్రాండ్లకి, ఇంటర్నేషనల్ బ్రాండ్లకి కూడా మోడల్గా వ్యవహరిస్తున్న వైనం. అయితే ఎప్పుడైతే తన ఎంగేజ్మెంట్ జరిగిందో తన ప్రొఫెషన్ విషయంలో శోభితా ధూళిపాళ చాలా పర్టికులర్గా ఉంటుందట. ముఖ్యంగా సినిమాల ఎంపికల విషయంలో, క్యారెక్టర్స్ విషయంలో, అంతేకాకుండా తాను చేసే మోడలింగ్ ప్రొఫెషన్లో కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నట్లుగా తెలుస్తోంది. ఈ మధ్య కాలంలో ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఓ సినిమాలో ఐటమ్ సాంగ్లో నటించే ఛాన్స్ రావడం జరిగిందట. పైగా అది పెద్ద భారీ బడ్జెట్ సినిమా అయినప్పటికీ తన ఎంగేజ్మెంట్ జరగడంతో ఆ ఐటమ్ సాంగ్లో నటించడం వెనుక నో అని చెప్పేసిందట. ఎంత భారీ బడ్జెట్ మూవీ అయినా, ఎంత పెద్ద రెమ్యూనరేషన్ అయినా ఇలాంటి స్పెషల్ సాంగ్స్లోనూ మరియు ఐటమ్ సాంగ్స్లోనూ కొన్ని సీన్స్లోనూ నటించకూడదని, మరే ఇతర రకమైన అభ్యంతరకరమైన సీన్స్లో కూడా నటించబోను అని నిక్కచ్చిగా నిర్ణయం తీసేసుకుందట. శోభితా ధూళిపాళ పెళ్లకు పెళ్లికి ముందే తన కెరియర్ విషయంలో ఇలాంటి నిర్ణయం తీసుకుంది అంటూ వచ్చిన వార్త అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఓ పక్క ఓ సక్సెస్ఫుల్ స్టార్ మోడల్గా, మరోపక్క యాక్ట్రెస్గా రాణిస్తున్న ఆమె పెళ్లి తర్వాత కూడా తన ప్రొఫెషన్ విషయంలో, తన కెరియర్ విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటోంది. అది కూడా పెళ్లి తర్వాత తన ఫ్యామిలీకి ఎలాంటి మచ్చ, చెడ్డ పేరు రాకుండా, తన రెప్యుటేషన్ పాడవకుండా, ఫ్యామిలీ రెప్యుటేషన్ కూడా దెబ్బతినకుండా ఉండడానికి ఆవిడ ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నట్లుగా తెలుస్తోంది. అందులోనూ అక్కినేని వారి ఇంటికి కోడలిగా వెళ్ళబోతున్న ఆమె కుటుంబ మర్యాదల్ని, గౌరవాన్ని కాపాడాల్సిన కోడలిగా ఆవిడ ఇలాంటి నిర్ణయం తీసుకున్నట్లుగా అన్నవి విషయంలోనే తన కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా ఆమె తల్లిదండ్రులతో మాట్లాడి ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ శోభితా ధూళిపాళ ఎంగేజ్మెంట్ తర్వాత తన ప్రొఫెషన్ విషయంలో ఆవిడ తీసుకున్న ఈ నిర్ణయం ఇప్పుడు రకరకాలుగా సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతోంది. దీన్ని బట్టే చెప్తున్నారు, సమంత తన కెరియర్ విషయంలో ముఖ్యంగా పెళ్లి తర్వాత ఆవిడ కొన్ని సీన్స్లో నటించడం, అవి అక్కినేని కుటుంబానికి నచ్చకపోవడం, ముఖ్యంగా నాగ చైతన్య కూడా అభ్యంతరం చెప్పడం వల్లే సమంత నాగ చైతన్యాలు విడిపోయారు అన్న ఓ రూమర్ కూడా ఉంది. ఇలాంటి నేపథ్యంలోనే పెళ్లి చేసుకుని అదే ఇంటికి కోడలుగా వెళ్ళబోతున్న శోభితా ధూళిపాళ తీసుకున్న ఈ నిర్ణయానికి ఇప్పుడు నెటిజన్లు అందరూ హర్షిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ వార్తల్లో ఎంత నిజముందో ఏమో మనకు తెలియదు, కానీ ఇది ఇప్పుడు ఓ హాట్ టాపిక్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.